హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను వంకాయ మసాలా కూర ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా పల్లీలు కొంచెం వేయించుకోండి. కొంచెం రెండు స్పూన్లు పల్లీలు, ఒక స్పూన్ పచ్చనిపప్పు కొంచెం వేగాలండి. వేగాక అప్పుడు ధనియాలు, జీలకర్ర, నువ్వు పప్పు కాదండి సాయి మినప్పప్పు తీసుకొని కొంచెం వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత నువ్వు పప్పు వేసుకోవాలండి. నువ్వు పప్పు కూడా వేసి ఒక్క నిమిషం వేయించుకోవాలండి. దోరగా వేగాలండి ఇవన్నీ. వేగాక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక లవంగము వేసుకొని వేపుకోవాలండి. వేపిన తర్వాత కొబ్బరి ముక్కలు, ఒక గుప్పుడు కొబ్బరి ముక్కలు తీసుకోండి. అవి కూడా వేగితేనే రుచి వస్తుందండి. కొబ్బరి ముక్కలు కూడా వేగితేనే చాలా రుచి వస్తుంది. ఆ వేగి అన్నీ ఒక నిమిషం వేగాలండి. వేగాక ఎండుమిరపకాయలు వేసుకోండి. ఒక పది ఎండుమిరపకాయలు పడతాయండి ఈ కూరకి. ఈ ప ఎండుమిరపకాయలు తీసుకోండి. తర్వాత చల్లారాక పౌడర్ కొట్టేసుకోండి. కొట్టేసుకొని అది పక్కన పెట్టేసుకోండి పౌడర్ని. ఇటు పక్క మనము బాండి నూనె బాండి పెట్టేసేసుకొని వంకాయలు ఉప్పు నీళ్ళల్లో కడిగేసి మళ్ళీ వాటుకొని ఉప్పు వేసుకొని వాటిలో కొంచెం లావు ముక్కగా వంకాయలు తరిగేసుకొని నూనె బాండీలో వంకాయ ముక్కలు వేసుకోవాలండి. అవి కొంచెము అటు పచ్చిగా ఉండకూడదు, ఇలాగని బాగా వేగకూడదండి. మిడిల్లో వంకాయ మిడిల్ ఫ్రైలో వంకాయ ముక్కలతో ఒక చిల్లుల గరిటలో తీసుకొని పక్కన పెట్టేసుకొని అదే బాండీలో కొంచెం నూనె వంపేసుకోండి. కొద్దిగా నూనె ఉంచుకోండి. ఆ నూనెకి ఆ నూనెలో తాలింపు వేసుకొని కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి కొంచెం ఇంగు వేసుకోండి. అవి దోరగా వేగాక ఉల్లిపాయ ముక్కలు వేయండి. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగాలి అండి. వేగాక కొంచెము బాగా ఉల్లిపాయ ముక్కల్ని దగ్గరికి వచ్చేటట్టు కొంచెం ఉడికేటట్టు వేగిన తర్వాత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని పసుపు వేసుకోవాలి. ఒక్క నిమిషం వేయించుకున్నాక మనం ఇంతాక వేపుకొని పెట్టుకున్న వంకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు రెండు కలిపి బాగా ఉడికించాలండి. ఉడికిన తర్వాత మనం ఇంతాక పౌడర్ వేసుకున్నాం కదండి, ఆ పౌడర్ని తీసుకొచ్చి ముక్కల్లో కలపాలండి. కలిపేసేసి ఈ రెండు మిక్స్ బాగా మగ్గాలండి. బాగా మగ్గాలి. నూనె బయటకు వచ్చే వరకు ఉడకాలండి. టేస్ట్కి తగ్గట్టు కొంచెం పంచదార వేసుకోండి. చిటికిడేనండి, మరీ ఎక్కువ కాదు. బాగుంటుంది, రుచి బాగుంటుంది. వేసుకొని బాగా కలిపేసేసి మనం ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమేనండి. ఒక్కసారి ఉప్పు కారము సరిపోయిందా లేదా అని రుచి చూసుకోండి. చూసుకొని మనం ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమేనండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి.